హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మనం chicken pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక స్పూన్ ధనియాలు, ఒక 4 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ముందుగా ఉప్పు వేసి కలిపి పెట్టిన చికెన్ను వేసి నీరంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నీరంతా పోయి ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక కప్పు నూనె వేసుకొని చికెన్ ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెను అల్లం వెల్లుల్లి పేస్టు మిక్స్ అయిన తర్వాత దాంట్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు జ్యూస్ తీసి దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. అంతే, chicken pachadi ready. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది.